ఓం గురుర్ధ్యానం జ్ఞానమూలం, గురుపాదం పూజమూలం, గురువాక్కు మంత్రమూలం, గురు కృపా మోక్షమూలం. గురుదేవో మహేశ్వరాయ, గురువే సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే
నమః.
మనది, మన ఊరు ఎక్కడుందంటే పరమాత్ముడే మన ఊరు. మన తల్లిదండ్రులు ఎక్కడున్నారంటే పరమాత్ముడే నా తల్లిదండ్రి. మా సుఖం ఎక్కడుందంటే పరమాత్మ దగ్గరే ఉంది. మా దుఃఖం ఎక్కడుందంటే నరకలోకంలో ఉంది. కాబట్టి ఇవన్నీ ఎవరు చేసుకున్నారంటే సొంతము నా ఇష్టంతోనే చేసుకున్న కర్మ ఇది. పరమాత్మనికి దూరం చేసుకొని ఈ ప్రపంచ సుఖానికి ఎగబడి, ఇది అశాశ్వతమైన సుఖం, అశాశ్వతమైన లోకం, అశాశ్వతమైన వైరాగ్యం. మనం ఎప్పుడైనా కానీ మానవ జన్మ వృధా కాకుండా, దినంకింత దినంకింత కాలం అంతా గడిచిపోతుంటుంది. మానవ జన్మ వృధా కాకుండా ఏవైనా ఎవరు ఏ పప్పు చేసినా, ఏ తప్పు చేసినా, ఏ పాపం చేసినా, మరి జ్ఞానం లేకున్నా, ఇంకా ఏమైనా దొంగతనం చేసినా కూడా ఎట్లయినా సరే తప్పకుండా గురువుని చేరుకోవాలి. గురువుని చేరుకున్నప్పుడే మనకు భగవంతుడు దారి దొరుకుతుంది. ఈ ప్రపంచం అంతా చిక్కు, ఈ ప్రపంచం అంతా అశాశ్వతం, ఈ ప్రపంచం అంతా దుఃఖం ఎక్కువ ఉంటుంది, ఈ ప్రపంచంలో సుఖం తక్కువ ఉంటుంది. ఎవరికి వారే యమునా తీరే, మనకు ఎవరూ చుట్టం లేరు. వీళ్ళంతా బాకీ వలన వచ్చిండ్రు. మాకు పిల్లలు కూడా బాకీ వలనే వస్తారు, తల్లిదండ్రి బాకీ వలనే వస్తుంది. ఈ బాకీ వలన బాకీ తీరంగానే ఎవరు కూడా ఉండబోరు ఈ లోకంలో. కాబట్టి ఇది రారాక మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మలో పరమాత్మని చల్లగా పరమాత్మని చేరుకుంటే సదా ఎల్లకాలం ఆనందంలో ఉంటాం, సదా ఎల్లకాలం సంతోషం ఉంటాం, సదా ఎల్లకాలం రోగం రాదు, సదా ఎల్లకాలం ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, నీరు అవసరం లేదు, మరి ఇంకా యాష్టకు లేకుంటుంది, కష్టాలు లేకుంటుంది, మరి రోగాలు లేకుంటాయి ఆ పరమాత్మ సన్నిధానం చేరిన వారికి. ఇప్పుడు తాత్కాలికమైన లోకాన్ని నమ్ముకున్నాం. ఈ తాత్కాలిక లోకం ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, యాడ చనిపోతామో తెలియదు, ఎక్కడ ఉంటామో తెలియదు, ఏం చేస్తామో తెలియదు. కాబట్టి మంచి సమయం వచ్చింది మనకు. మంచి సమయం వచ్చినందుకు ఎట్లన్నా కానీ పరమాత్మ చేరుకున్నది చాలా మంచిది. మరి ఏమి రాకున్నా కానీ ఖాళీ రామభజన చేసిన చాలు, లేకపోతే ఇంత భజన ఇన్న చాలు. ఇనరా నోట ఇనరా, నోట అనకున్న చెవులన్న ఇనమంటాడు. ఇనరా నోట రామనామం ఇనరా ఇనరా నోట ఇనురా, నోట పాడమంటున్నాడు. ఈయనకు పాడకపోతే ఇనమంటున్నాడు. ఏదో ఒకటి చేసుకొని మన సంత ఎలగొట్టుకొని పోవాలి. మూరారాదిను సదా సంతన్న, మూరారాదిను సదా సంతన్న, సంత ఇరుబాక నక బాళ సింతన్న, మూరారాదిను సదా సంత.
కనేడిలో చెప్తాడు. ఈ మూడారు రోజులే ఇది చింత సంత. ఈ మూడారు రోజులు అయిపోతే మనం ఎక్కడ పోతామో, ఎక్కడ ఏ లోకంకి వెళ్ళిపోవాలో అది కష్టం చాలా తర్వాత అండి. మన భావన అంతా ఏమైందంటే, మాకు శాశ్వతమైన పిల్లలు ఉన్నారు అనుకుంటారు, ఆ పిల్లలు మన వాళ్ళు కాదు. తల్లిదండ్రులు ఉన్నారు అనుకుంటారు, ఆ తల్లిదండ్రులు మన వాళ్ళు కాదు. మళ్ళీ ఎవరు ఉన్నారే మనకంటే ఒంటరి జీవితమే. ఇక్కడ ఉన్న ఒంటరి జీవితం, అక్కడ పోయిన ఒంటరి జీవితం. మళ్ళీ వీళ్ళంతా ఎందుకు జమకూడి మా దగ్గర అంటే, వాళ్ళతో మనం బాకీ చేసినాం కాబట్టి మనకు పుట్టింటారు. పుట్టి ఆ బాకీ తీరేదాకా తింటారు మనది, బాకీ తీరినాక వెళ్ళిపోతారు. గాడిద అయినా, కుక్క అయినా, నక్క అయినా, ఏదైనా కానీ మన బాకీకే వచ్చింటాయి. ఆ బాకీ తీరంగానే వెళ్ళిపోతుంది. ఎట్లంటే చిన్నది ఒక ఉపమానం చెప్పిండు. ఏం చెప్పిండంటే, ఒక ఆమెకు ఇద్దరు కొడుకులు. ఒక కొడుకు అర్ధ రూపాయి నూనె తెచ్చి మాడమైన వేయగానే చచ్చిపోయిండు. ఒక గురువుని అడిగిండు పోయి, ఆమె గురువుని అడిగి, నా కొడుకు ఇట్లా చచ్చిపోయానయ్యా, నూనె వేయగానే చచ్చిపోయా అంటే, అట్లా కాదమ్మా, నీ కొడుకు ఆయన కాదు, నీవు నీ కొడుకు నీకు అర్ధ రూపాయి బాకీ ఉండే, ఆ అర్ధ రూపాయి నూనె పోసినావు, వెళ్ళిపోయింది, బాకీ తీరింది అన్నట్టు.
బాకీ తీరింది.
అయిపోయింది, పోయింది కదా. మళ్ళీ ఇంకో కొడుకును ఎట్లా చేయాలంటే, నీకు ఆ కొడుకు దగ్గర నీవేం పైసా తీసుకోకు, పైసా తీసుకుంటే చచ్చిపోతాడు అన్నట్టు. కానీ ఎప్పుడు ముట్టకుండానే ఉన్నది. అతను 100 రూపాయలు బాకీ ఉన్నాడు తల్లికి, 100 రూపాయలు, 100 రూపాయలు బాకీ అని వాడు ఎప్పుడు ఇవ్వలేదు, ఆయనకి సావు రాలేదు. ఈ తల్లిదండ్రికి బాకీ తీరలేదు కదా. ఆయన ఇంకా ఓ రోజు ఏమైందంటే, ఇంకా 100 రూపాయలు అయినాయి, ఒక గల్ల వేసిండు. 100 రూపాయలు అయినాక ఆ ఇల్లు అంటుకున్నది. ఇల్లు అంటుకున్నాగానే, అమ్మ, అమ్మ, ఇల్లు అంటుకునే. ఆ కొడుక, ఏమన్నా పెట్టినావా ఇంట్లో అంటే, గల్ల పెట్టినమ్మ. తీసుకురా పోరా, పోరా, పోరా అని. ఇక ఆ గల్ల తీసుకున్నాడు, 100 రూపాయలు తల్లి చేతులు పెడుతున్నాడు. ఒక చేతులు దాకా తల్లి చేతులు పెట్టిండు. ఆ దూలం కూడా నెత్తి మీద పడి చచ్చిపోయాడు. 100 రూపాయలకి అయిపోయాయి కదా, 100 రూపాయలు ఉండే 100 రూపాయలు దాటిపోయాయి. ఈ అంగనికి బాకీ లేదు. బాకీ తీరితే ఉండబోదు, జన్మ రాకపోకడని కాయము లేదు. ఇనవే మానస గురుబోధ, బుద్ధి గనకున్న తర్వాత ఏమవుతారు? ఇనవే మానస గురుబోధ, బుద్ధి గనకున్న ఏమవుతారు తర్వాత. మనకి ఇంకోటి ఏమైందంటే, లోకవాసన తాలారాదు, లోకవాసన తాలారాదు, పుత్ర శోకానికి ఏడ్చితే ఫలమేమి లేదు. వినవే మానస గురు బోధ. లోకం ఎట్లేస్తారు? బాగా బతికితే ఏడుస్తారు, పూర చెడిపోతే తిడతారు.
తిడతారు.
బాగా బతికితే ఏడుస్తారు. లోకవాసన తాళరాదు, పుత్ర శోకానికి ఏడ్చితే ఫలమేమి లేదు. వినవే మానస గురు బోధ, బుద్ధి గనకున్న తరువాత ఏము నీతో బాధ.
ఇది గట్టిదంటే ఒక గురు మంత్రము, గురువే గట్టోడు, ఇంక అన్ని తుత్తురే.
అవు.
ఇది అని అది ఉండేది కాదు, ఏది మనది కానే కాదు. నిమిష నిమిషాలలో దూరం అయిపోతుంది.
అవు.
ఇది ఒక మిత్రుడు ఉంటాడు, ఒక మిత్రురాలు ఉంటుంది. ఆరు మళ్ళీ రోజున కొట్లాడి దూరం అయిపోయింది.
అవు.
చాలా మంచిది అంట, ఇద్దరు కొట్లాడి దూరం అయిండ్రు.
దూరం.
ఇక భార్య భర్తలు మనం బాగా బతుకుదాం బాగుందాం అనుకున్నారంట.
అవు.
భార్య భర్తలు చాలా పానం ఉన్నారంట.
అవు.
ఈ భార్య నిలిచి వాడు ఉండకూడదు, భర్త నిలిచి ఏమి ఉండకూడదట.
ఆ.
అకాల మృత్యు వచ్చింది.
ఆ.
అకాల మృత్యు అంటే వయసు భ్రమ దిగలేదు, ఏం దిగలేదు, పుట్టుకున్న చచ్చిపోయింది.
అవు. ఆ.
చచ్చిపోయినాక వాడు ఎన్నో రోజులు ఏడ్చి ఏడ్చి కుల్లారిపోయాడు.
అవు.
అదే అందుకే మంచి మంచి మనగళ్ళు మట్టిలో గల సిరి గురుపదేశము పొందో.
అవును.
రారాజులందరూ రణరంగమున కూలి నేలపాలైపోయిరి. మూత్ర కొంప కాడ కావాలి ఉన్నావు మోక్షదారి మరిశావో.
ఉమ్.
మూత్రద్వారము కాడ కావాలి ఉన్నావు మోక్షదారి మరిశావో. మురిగే నీరైపాయే చేతికి రాదాయే ఆశా తీరకపాయని.
ఉమ్.
పెళ్ళం చచ్చిపోయి 10 సంవత్సరాలు అయిందంట.
అవు.
ఇంకా పెళ్ళం మీదే ధ్యాస ఉంది, ధ్యాస పోయలేదు.
పోయలేదు.
ఇక నా పెళ్ళం ఇట్లా ఉండి అట్లా ఉండి ఇట్లా చూసుకుంటుండే అట్లా చూసుకుంటే ఇదే చెప్తాడు.
అదే ఆలోచనతోనే ఉన్నాడు.
మురిగి నీరైపాయే మురిగిపాయే మురిగి నీరైపాయే చేతికి రాదాయి ఆశా తీరకపాయని.
అవు. అవు.
అన్నిటికన్నా ఉత్తమమైనది ఏంటంటే గురు పదవి, గురు పదవి, గురు పాద సాక్షిగా గురు పాదదర్శనం పాపనాశనం, సాధు దర్శనం శతకోటి పుణ్యం.
ఉమ్. పాపనాశ.
ఇది అంత ప్రపంచం అంతా అల్లకల్లోలము. ఇది ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎక్కడ ఎవరు చేస్తారో, ఎక్కడ యాక్సిడెంట్ అవుతుందో, ఎక్కడ ఏమవుతుందో, ఎటువంటి అవి సెల్ ఫోన్లు వస్తాయో.
అవు.
జరపడి నవ్వుకుంటూ ఉంటే ఎగ్దమే సెల్ ఫోన్ వచ్చాయి. సెల్ ఫోన్ రాగానే అదే ఇట్లా అయిపోయాయి కదా ఇక్కడ. అట్లా ఇది అనమికమైన ప్రపంచం, ఇది నిజం కాదు.
అవు.
ఇప్పుడు పండుకున్నతోనూ కూడా జీవి పోతుంది, అట్లా కూడా చచ్చిపోయేటోళ్ళు ఉన్నారు.
అవు.
ఇక అప్పరావు చూడు ఇట్లా దొడ్డికి పోయిండు, బాత్రూమ్ మీద చచ్చిపోయిండు, గుండె అటాక్ వచ్చి.
అవు. ఆ. బాత్రూమ్.
అట్లా అనామాతగా ఉన్నది ప్రపంచము.
అవు.
గురువుని చేరుకోవాలి, మంచి సంసారం చేసుకోవాలి, చేసుకొని గురుమంత్రం ధ్యానం చేసుకొని చచ్చిపోవాలి.
అవు. అవు. అంతకుముందు ఉన్నదా అపరావతి? హార్ట్ అటాక్ అంతకుముందు ఉన్నదే?
ఏమో లేకున్నది.
ఆ.
హార్ట్ అటాక్ 2 మేర రావు కదా, 100 ఎక్కిస్తే పోతుంది, వస్తుంది అప్పుడే.
అవు.
పోయినారు ఆ ఊరు వాళ్ళు అంటే వీళ్ళు.
ఒక్కొక్కరి జర ఫస్ట్ స్టార్టింగ్ చూపిస్తుంది, జర కంట్రోల్ అయినట్టు అయితేలే కానీ మరి ఏకదమ్మని వచ్చిందేమో ఆయనకు అపరావతి.
ఏంది అది ఏకదమని వచ్చింది అతనికి, ఎప్పుడు లేదు.
ఆ. అవు.
ఆ షాట్ ఇచ్చేది నా గుండె నొప్పి అది. గుండె నొప్పి బాగా కూడా అవుతుంది కానీ ఇది గుండె నొప్పి కాదు, ఇప్పుడు ఆన్లైనే.
ఆన్లైన్ డైరెక్ట్ వెళ్ళిపోయింది.
స్విచ్ పెడితే పాయే కథ. దానికి ఏం నోరు ఇట్లా నోరు చెప్పని కూడా రాదు.